ఒకవేళ మీ ఇంట్లో కానీ, మీ పక్కన ఇంట్లో కానీ, మీ ఊర్లో కానీ చైల్డ్ మ్యారేజ్ జరిగిందంటే మీరు ఎవరికి కంప్లైంట్ చేయాలా? ఎవరికి? ఏ నెంబర్కి? 1098కి చేస్తారు. తర్వాత ఇంకోటి, అక్కడ మీ ఇప్పుడు పంచాయతీ లెవెల్లో జిఎంఎస్కేస్ ఉన్నారు తెలుసా? మహిళా పోలీసు ఉన్నారు కదా సచివాలయం దృష్టిలో, వాళ్ళు కూడా దీనికి ప్రొటెక్షన్ ఆఫీసర్. ICDS ఉన్నారు. వీళ్ళందరూ కూడా సర్పంచ్ ఉంటారు, హెడ్ మాస్టర్, వీళ్ళందరూ కూడా బాధ్యత కలిగిన ఈ చైల్డ్ మ్యారేజ్ ఆపడానికి ఉన్నారు. కానీ ఇప్పుడు నిజంగానే మీ ఊర్లలో చైల్డ్ మ్యారేజ్ జరిగిండేటివి ఇప్పటి వరకు ఏ ఏ ఊర్ల నుండి ఉన్నారు నాన్న? ఇక్కడ పక్కన గ్రామాల నుండి కూడా ఉన్నారా? ఎవరైనా వాలంటీర్గా అందాజుగా చెయ్యెత్తి మీ ఊర్లో ఎన్ని చైల్డ్ మ్యారేజెస్ జరిగింటాయి ఇప్పటి వరకు 18 ఏళ్ళు ఉన్న అమ్మాయిలకి? ఇప్పుడేమి జరిగిపోయిన దానికి మనం ఏమనేది ఉండదు, కానీ జరగకుండా చూడటానికి ప్రయత్నం చేస్తాం.
All of you, good afternoon. స్వచ్ఛంద REDS సంస్థ వారు మేడం గారికి, ఇక్కడ వచ్చినటువంటి అధికారులకు, మన స్కూల్లో అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మేడం జయం మేడం గారికి, అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ స్వచ్ఛంద కార్యక్రమాల్లో ముఖ్యంగా బాగా ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే చైల్డ్ మ్యారేజ్. చైల్డ్ మ్యారేజ్ అనేది గ్రామాల్లో చేస్తూ ఉంటారు. గ్రామాల్లో అయితేమి, పట్టణాల్లో అయితేమి, ఎక్కడ చైల్డ్ మ్యారేజ్లు చేసినా కూడా మనం ఎవరికి తెలియజేయాలంటే, ఎవరికి తెలియజేయాలా? హెడ్ ఆఫ్ the ఇన్స్టిట్యూట్కైనా తెలియజేయాలా? సచివాలయంలో ఉన్నటువంటి, ఇప్పుడు సచివాలయంలో ఉంటారు కదా, ఎవరు? సచివాలయం మహిళా కానిస్టేబుల్కి తెలియజేయాలా, లేదంటే ఒక ఎంఆర్ఓకి తెలియజేయాలా? కొన్ని చాలామంది అధికారులకు తెలియజేస్తే చైల్డ్ మ్యారేజ్ను ఆపడానికి, చైల్డ్ మ్యారేజ్ను ఆపుతారు ఎవరైనా కూడా. ఓకేనా? చైల్డ్ మ్యారేజ్ అనేది మనం జరగనీయకుండా చూసుకోవాలా. ఇప్పుడు మనకు ఉంటారు కదా పిల్లలు, మన స్కూల్లో చదివే పిల్లలే ఉంటారు. స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలే మ్యారేజ్ మనకు తెలియకుండా చేసి ఉంటారు. అటువంటి పిల్ల మనకి తెలిసిన వెంటనే ఎవరికి సమాచారం అందజేయాలా? ఏమిటి అది? 1098.
ఇంకా ఈ పిల్లలు పని చేపిస్తూ ఉంటారు. వాళ్ళకు కనీసం ఒక 18 ఏళ్ళు పైన దాటిన వాళ్ళని పని చేయించవచ్చు, కానీ చిన్నపిల్లలతో పని చేపిస్తూ ఉంటారు. సో ఆర్టీసీ బస్ స్టాండ్లో అయితేమి, ఎక్కడైనా పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ చిన్న చిన్న పనులన్నీ కూడా చేపిస్తూ ఉంటారు. అట్లా పని చేయించుకోకుండా వాళ్ళు బాగా చదువుకునేటట్లు చూసుకోవాలా. ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నటువంటి REDS సంస్థ వాళ్ళకు నా ధన్యవాదాలు తెలియజేస్తూ.
REDS సంస్థ వాళ్ళు మన కాలేజ్కి వచ్చి సెప్టెంబర్ మంత్లో మనకు అవేర్నెస్ కల్పించారు. దేని గురించి అంటే చైల్డ్ మ్యారేజెస్ కానీ, చైల్డ్ ట్రాఫికింగ్ గురించి కానీ, చైల్డ్ లేబర్స్ గురించి కానీ, వీటన్నిటి గురించి మనకు అవేర్నెస్ కల్పించడానికి వచ్చారు REDS సంస్థ వారు. వారికి ముందుగా మనము ధన్యవాదాలు చెప్పుకుందాం, ఓకేనా? మన స్కూల్ తరఫున వాళ్ళ కోసం మనం క్లాప్స్ కొడదాం. Thank you ma'am. ఇలాంటి అవేర్నెస్ ఇంకా చాలా మా విద్యార్థిని విద్యార్థులకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. Next child labouring. Child labouring అంటే ఏంటి? చిన్న పిల్లలు, మీలాంటి పిల్లలందరూ ఎక్కడంటే అక్కడ బస్ స్టాండ్లో కానీ హోటల్స్లో కానీ వర్క్ చేయిస్తూ అంటారు. అది వాళ్ళకి ఏమి చదువుకోవాల్సిన ఏజ్లో వాళ్ళకి తెలియకుండా వాళ్ళని హింసించినట్టు అర్థం. దాన్ని తీసుకెళ్ళి పిల్లల్ని పాపం వాళ్ళకేం తెలియకపోయినా చైల్డ్ లేబరింగ్ కింద వర్క్ చేయించుకుంటూ అమౌంట్ తీసుకుంటూ అంటారు. అది పేరెంట్స్ కావచ్చు, బయట గార్డియన్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. Next child marriages. Child marriages అంటే ఏమీ తెలియని వయసులో అవగాహన లేని పిల్లలకు పెళ్లి చేయడం. వాళ్ళని అప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళ జీవితం వాళ్ళకి ఏమీ తెలియకముందేనే వాళ్ళ జీవితాన్ని నరకంలోకి తోసినట్టుంటుంది. అవునా కదా? కరెక్ట్ కదా? ఏదైనా కొంత తెలిసిన వాళ్ళకే బాగుంటుంది మ్యారేజ్ అనేది, కానీ ఏది తెలియని మీలాంటి చిన్న చిన్న పిల్లలకే పెళ్ళిళ్ళు చేసేస్తా అంటారు. అలాంటప్పుడు వాళ్ళని పెళ్ళిళ్ళు చేయకుండా ఆపి అన్నీ చేయడానికి కొన్ని ఫౌండేషన్స్ ఉంటాయి, పోలీస్ సంస్థలు ఉంటాయి. అలాంటి వాటిని మనం యూజ్ చేసుకోవాలి. అలా అని చెప్పేసి మనము అనవసరంగా ఊరికే కొంతమంది హెల్ప్ లైన్స్ ఉంటాయి, వాటికి కాల్ చేసి వాళ్ళని డిస్టర్బ్ చేసి అక్కడ ఏం జరగకపోయినా అన్నీ క్రియేట్ చేసి చెప్తా అంటారు. అలా చేయకూడదు. Next education. ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్. ఏది దొరికినా దొరకకపోయినా ప్రతి విద్యార్థినికి, ప్రతి పిల్లకి, ప్రతి పిల్లాడికి అందరికీ దొరకాల్సింది ఎడ్యుకేషన్. కానీ ప్రజెంట్ ఏం జరుగుతుంది? ఎడ్యుకేషన్ తప్ప అన్నీ జరుగుతున్నాయి. మ్యారేజెస్ జరుగుతున్నాయి, చైల్డ్ లేబర్ కింద వర్క్ చేయిస్తున్నారు, ట్రాఫికింగ్ అంటే ఇక్కడ నుంచి వేరే చోటకి ట్రాన్స్పోర్ట్ చేసేస్తున్నారు అమ్మాయిలను అయితే ఇంకా ఏకంగా. అలా చేయకుండా ప్రతి ఒక్కరికి ఏముంటుంది? ఎడ్యుకేషన్ రైట్ ఉంటుంది కదా.
ఎడ్యుకేషన్ అంటే మన జీవితాన్ని మార్చడానికి యూజ్ చేస్తారు. మన జీవితాన్ని మనమే మార్చుకోవాలి. అది కేవలం ఎడ్యుకేషన్ వల్ల మాత్రమే అవుతుంది. అలాంటప్పుడు పిల్లల్ని అట రోడ్లలో అట్లా వర్క్ చేయించే వాళ్ళకి కూడా మనం అవగాహన కల్పించి చదువుకునే విధంగా చేయాలి, అవునా? అలా చేసినప్పుడు మన స్టేట్ కానీ మన కంట్రీ కానీ మంచి స్థాయిలో ఉంటుంది. ఇలాంటి అవేర్నెస్ తర్వాత గుడ్ టచ్ బ్యాడ్ టచెస్ గురించి కూడా మేడం వాళ్ళు వచ్చి మనకి ఎంతగానో అవేర్నెస్ ఇచ్చి మన పిల్లలందరితోనూ మన స్కూల్కి వచ్చి వాళ్ళు మనకు ఎస్సే రైటింగ్, డ్రాయింగ్ కాంపిటీషన్స్ ఇవన్నీ పెట్టినందుకు REDS సంస్థ వారికి ఇంకొకసారి ధన్యవాదాలు చెప్పుకుందాం. Thank you ma'am. Thank you for giving this opportunity.
నా తోటి విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క శుభ మధ్యాహ్నం.
గట్టిగా గట్టిగా.
మేడం వాళ్ళు మన కాలేజీలోకి వచ్చి మాకు ఒక పోటీని పెట్టడం అయితే జరిగింది. అదేమంటే మానవ అక్రమ రవాణాల గురించి మనం అవగాహన కల్పించుకోవడానికి మేడం వాళ్ళు ఒక పోటీని పెట్టారు. దాంట్లో ఏమంటే ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలు అన్నవాళ్ళు మానవ అక్రమ రవాణాల ద్వారా తరలింపబడి వివిధ దేశాల్లో వాళ్ళు చైల్డ్ లేబర్ గాను, చైల్డ్ అబ్యూస్ గాను, చైల్డ్ మ్యారేజెస్ జరుగుతూ పట్టబడ్డారు. అలాంటివి మనకు జరగకుండా ఉండాలంటే మనం ముందుగానే జాగ్రత్త వహించాలి. మనకు తెలియని వాళ్ళు ఎవరైనా నంబర్స్ ఇచ్చి మీకు జాబ్స్ ఇస్తామన్నా కూడా మన డీటెయిల్స్ వాళ్ళకి సెండ్ చేయకూడదు. అలాగే మన పేరెంట్స్తో మాట్లాడి మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వాటిని సరి చేసుకోవాలి. అంతేకాని తెలియని వాళ్ళని నమ్మి మనం వేరే ప్రదేశాలకు వెళ్ళకూడదని మేడం వాళ్ళు వచ్చి మాకు ఈ యొక్క విషయం పైన మంచి అవగాహన కల్పించారు. అందుని బట్టి మేడం వాళ్ళకు thanks చెప్పుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు.